నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో తొలిసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు పదవి చేపట్టినప్పుడు హైదరాబాద్ జనాభా 25 లక్షలు ఉండగా నేడు హైదరాబాద్ జనాభా 1 కోటి 25 లక్షలకు చేరింది. నేడు హైదరాబాద్ లో IT దూసుకొని పోవడానికి కారణం చంద్రబాబే. 2014 అధికారం చేపట్టిన చంద్రబాబు ఏపీ అంటే అమరావతి, పి అంటే పోలవరంగా పాలన కొనసాగించారు. 2014 నుంచి 2019 మధ్య కాలంలో 70% పనులు చంద్రబాబు పూర్తి చేస్తే ఆ తర్వాత వచ్చిన జగన్ కేవలం 1% పనులు జరిగాయి. మే 2 అమరావతి సభకు విస్సన్నపేట 105 బస్సులు, ఏకొండూరు 100 బస్సులు, గంపలగూడెం 80 బస్సులు, తిరువూరు రూరల్ 90, తిరువూరు టౌన్ 25 బస్సులను కేటాయించారు.
హైదరాబాద్ లాంటి రాజధాని ఉండాలి, ఒక బెంగళూరు లాంటి రాజధాని ఉండాలి, ఒక చెన్నై లాంటి రాజధాని ఉండాలి. రాజధాని అంటే కేవలం రాజధాని మాత్రమే కాదు, ఒక economic growth engine. Chandrababu Naidu గారు మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ నగర జనాభా 25 లక్షలు. ఈరోజు హైదరాబాద్ నగర జనాభా 1,25,00,000. అంటే ఎంత జనాభా పెరిగింది 30 సంవత్సరాల్లో? కోటి పెరిగింది. మరి ఈ కోటి మంది హైదరాబాద్ ఎందుకు వచ్చారు? ఈ కోటి మంది హైదరాబాద్ ఎందుకు వచ్చారంటే ఎవరు వచ్చినా ఎంతమంది వచ్చినా హైదరాబాద్లో అందరికీ ఉద్యోగాలు దొరుకుతున్నాయి కాబట్టి వచ్చారు. కాబట్టి 2014 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏపీ అంటే ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అని రాష్ట్ర ఆర్థికాభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి లక్ష్యంగా, యువతకు ఉపాధి లక్ష్యంగా ఆ రోజు అమరావతి నిర్మాణం ప్రారంభమైంది. మనం పురాణాల్లో విన్నాం, ఏదైనా ఒక మహాయజ్ఞం ప్రారంభమైన తర్వాత రాక్షసుడు వస్తాడు. ఆ యజ్ఞాన్ని భగ్నం చేయడానికి ఒక రాక్షసుడు వస్తాడు. మరి దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో కూడా అమరావతి, పోలవరం అనే రెండు మహాయజ్ఞాలు జరుగుతుండగా ఒక రాక్షసుడు వచ్చాడు. ఆ రెండు యజ్ఞాలు మధ్యలోనే ఆగిపోయాయి. 2019లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చే నాటికి పోలవరం 71% పూర్తయింది. అంటే 2014 నుంచి 2019 మధ్యకాలంలో 5 సంవత్సరాలు పెరిగింది. అంటే అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాల్లో 70% నిర్మిస్తే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో 1% పెంచింది.
మరి ఈ నేపథ్యంలో 5 సంవత్సరాలు రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి పాలన చూసాం. 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసాం. నేను రాజకీయాలతో సంబంధం లేకుండా నా పని నేను చేసుకుంటున్న నేపథ్యంలో 2019.